మీరు మీ పదవులకు రాజీనామా చేయండి, మేము చైర్మన్ ఎట్లా చేసుకోవాలో మాకు తెలుసు అని. మేము మా పదవులకు రాజీనామా చేసినా చేయకపోయినా మీరు చేసుకుంటే సత్తా మీ కాడ ఉందని నిన్న అన్నారు కదా. మరి అలాంటప్పుడు మేము పదవులకు రాజీనామా చేయాల్సిన పని లేదు, మీరు రాజీనామా చేయండి అంటున్నారు. సరే, మున్సిపాలిటీలో ఇరవై నాలుగు వార్డులకు ఇరవై నాలుగు వార్డు ఇరవై నాలుగు కౌన్సిలర్లకు రాజీనామా చేద్దాం, ప్రజాక్షేత్రంలో పోదాం, ఎన్నికలకు సిద్ధమా? ప్రజాక్షేత్రం పోయి ఎవరు గెలుస్తామో ఎవరు ఓడిపోతామో ప్రజలే నిర్ణయిస్తారు. దానికి న్యాయ నిర్ణేతలు ప్రజలే. ఎందుకు పోయినాడో ఆ విషయం మాకు తెలియదు. అధికారం కోసం పోయినాడా ఇంకోటి ఇంకోటి మాకు తెలియదు. కాకపోతే నిన్న ఆయన మీడియా సమావేశంలో చెప్పడం ఏంటంటే, నేను పెద్ద ఆయనకు డబ్బులు ఇచ్చాను, పెద్దమ్మ తల్లి దగ్గర ప్రమాణం చేస్తాను, పెద్ద ఆయన పెద్ద ఆయన కుటుంబం వచ్చి ప్రమాణం చేయగలుగుతారా అని అడగడం జరిగింది. ఒకటి. రెండు, కౌన్సిలర్సు, వైస్ చైర్మన్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ కూడా డబ్బులు ఇచ్చి పదవులు పెద్ద ఆయన నుంచి మేము ఆర్జించినామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన చెప్పినాడు కదా నిన్న మీడియా సమావేశంలో మీ ముందరే చెప్పాడు. వాస్తవానికి ఏ కౌన్సిలర్ కానీ, ఏ వైస్ చైర్మన్ కానీ, ఏ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎవ్వరే కానీ మా పెద్ద ఆయనకు, మా మాజీ ఎమ్మెల్యే గారు శెట్టిపల్లి రఘురామరెడ్డి గారికి ఎవరూ మేము ముడుపులు ఇచ్చుకోలేదు. మేము పదవులు ఆశించి ఆశించి డబ్బులు ఇచ్చి మేము పదవులు తెచ్చుకోలే. పార్టీ కోసం కష్టపడినాము. మా కష్టాన్ని గుర్తించి ఆయన మాకు ఈ పదవులు కట్టబెట్టడం జరిగింది. ఆయన బాటలోనే మేము ఇప్పటికీ ఎప్పటికీ పార్టీ కోసం కష్టపడే పార్టీ కోసం పనిచేస్తాము. మా కష్టాన్ని గుర్తించి ఇంకా మంచి ఉన్నత పదవులు ఇస్తాడని చెప్పి ఆశతో పనిచేస్తాం తప్ప ఆయనకు డబ్బులు ఇచ్చి మేము పదవులు తెచ్చుకోవాల్సిన కర్మ మాకు పట్టలేదు. కాకపోతే నిన్న మీ ముందర ఆయన చెప్పినాడు కదా, నేను రెండున్నర కోట్లు మూడు కోట్లు ఇచ్చినా, మూడు కోట్లు నాలుగు కోట్లు అని చెప్పి ఇవ్వలే ఇచ్చినా అని చెప్పి ప్రమాణం చేస్తా అన్నాడు. ఆ వీడియో ఉంది చూడండి, ఒకసారి ప్లే చేస్తాము చూడండి. ఇవ్వలేదని చెప్పి గత మూడే మూడు సంవత్సరాలకు ముందు కూడా చెప్పిన మునుపు వీడియో కూడా ఉంది. అది అందులో కూడా ఆయనే చెప్పాడు, ఇందులో ఆయనే చెప్పాడు. అప్పటికి ఆయన మున్సిపల్ చైర్మనే, ఇప్పటికీ మున్సిపల్ చైర్మనే. ఈ రెండు వీడియోల్లో ఏది నిజం ఏది అబద్ధం అనేది మైదుకూరు పురపాలక ప్రజలు గమనించుకోవాలా. కాకపోతే ఒక మిత్రుడు చెప్పడం జరిగింది, మీరు మీ పదవులకు రాజీనామా చేయండి, మేము చైర్మన్ ఎట్లా చేసుకోవాలో మాకు తెలుసు అని. మేము మా పదవులకు రాజీనామా చేసినా చేయకపోయినా మీరు చేసుకుంటే సత్తా మీ కాడ ఉందని నిన్న అన్నారు కదా. మరి అలాంటప్పుడు మేము పదవులకు రాజీనామా చేయాల్సిన పని లేదు. మీరు మీ చైర్మన్ ఎవరు చేసుకుంటారో చేసుకోండి, మేము చెప్పం ఎవరిని చేసుకోవాల్సింది, మీ ఇష్టం. మీ ప్రభుత్వము, మీ ఎమ్మెల్యే గారు, మీరు కౌన్సిలర్స్ ఉన్నారు, మీరు చేసుకోగలుగుతూ ఉంటారు, చేసుకోండి. దానికి మేము ఆంక్షలు అడ్డు చెప్పం మీకు, అది మీ వ్యక్తిగత విషయం. కాకపోతే మా రాజీనామాకు మీరు మీరు రాజీనామా చేయండి అంటున్నారు. సరే, మున్సిపాలిటీలో ఇరవై నాలుగు వార్డులకు ఇరవై నాలుగు వార్డు ఇరవై నాలుగు కౌన్సిలర్లకు రాజీనామా చేద్దాం, ప్రజాక్షేత్రంలో పోదాం, ఎన్నికలకు సిద్ధమా? ప్రజాక్షేత్రం పోయి ఎవరు గెలుస్తామో ఎవరు ఓడిపోతామో ప్రజలే నిర్ణయిస్తారు. దానికి న్యాయ నిర్ణేతలు ప్రజలే. కాకపోతే మా చైర్మన్ గారు మాట్లాడిన వీడియో ఒకసారి ప్లే చేస్తాము. అది గతంలో మాట్లాడింది, ఇప్పుడు మాట్లాడింది రెండు చూడండి. ఆ రెండు బేరీ చేసి ప్రజలే ఏం గమనిస్తారో, ప్రజలు బాగా చైతన్యవంతులైనారు, వారికి మేము చెప్పాల్సిన పని లేదు, ప్రజల దృష్టిగా వదిలేస్తున్నాం. ఆ వీడియో ప్లే చేయండి.
మరి మా పెద్ద ఆయనకు డబ్బులు ఇచ్చినా నేనేదో పది నాలుగు కోట్ల మూడు కోట్ల ఖర్చు అయిందని మీరంటారు, కానీ నేను ఎక్కడా చెప్పుకోవడం లేదు. నేను పెద్ద ఆయనకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మరి ఎందుకు మీరు మీకు ఎవరన్నా ఎవరు చెప్తారో వాళ్ళని పిలుచుకొని రండి, పెద్దమ్మ గుడి దగ్గర ప్రమాణం చేద్దాం. ఎందుకు ఆయన మీద ఊరికే నిందలేస్తారు ఎమ్మెల్యే గారి మీద? మరి మీకు చెప్పేటట్టు ఇస్తే వాళ్ళు పెట్టేదానికి. కాబట్టి నా కాడ డబ్బులు ముందుగానే నువ్వు డబ్బు రెండున్నర కోటి తీసుకున్నావు, తీసుకుని వ్యాపారం చేయలేదా నువ్వు నా మీద? మూడు నెలల తర్వాత కూడా మీకు కోటి రూపాయలు కావాలని మీ అనుచరులను నా ఇంటికి పంపించిన మాట వాస్తవమా కాదా? మాటకొచ్చే ఎమ్మెల్యేకు వాటా ఉంది అంటావు, అంటే నీకు ఆలోచన లేదా రొంతన్నా? నువ్వు ఒక ఉన్నత స్థానంలో ఉండి మాటకొచ్చి ఆయనకు వాటా ఉంది అంటావు. ఏది మట్టిలో మట్టిలో తీసుకునే నైతిక ఉందా మీకు? మీ స్త్రీలు తీసుకుంటారా? ఏమన్నా ఆలోచన ఉందా? ఎవరు అక్కడ ఉంటే వాళ్ళు తోలుకున్నారు. రెండు వేల పద్నాలుగులో తోలుకున్నారు కదా మీరే. మీరు ఆ ఉద్యమాన్ని నువ్వేమన్నా ప్రెస్ మీట్ పెట్టి వద్దన్నావా? మరి ఎన్ని వాస్తవాలు తెలుసుకోకుండా నువ్వు వచ్చి నెలకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఈడ అందరినీ బెదిరిస్తే ఎట్లా?
ఈ విధంగా ఆ వీడియో ఆయనే మాట్లాడడం జరిగింది, ఈ వీడియోలో ఆయనే మాట్లాడాడు. మరి ఈ రెండింటి కంపేర్ చేసుకొని వాస్తవాలు ప్రజలే తెలుసుకుంటారు. కాబట్టి ఇంతకు మించి మేము చెప్పదలుచుకోలేదు. మనం ఎక్కడున్నా ఈ పార్టీ అనేది ఆ పార్టీ అనేది రాజకీయాలు అనేది శాశ్వత శాశ్వత శత్రువు ఉండడు, శాశ్వత మిత్రుడు ఉండడు రాజకీయాల్లో. ఈరోజు ఈ పార్టీలో ఉండొచ్చు, రేపు ఇంకో పార్టీలో ఉండొచ్చు. దాన్ని గమనించి ఆయన తెలుసుకొని హుందాగా మసులుకుంటే అందరికీ మరీ మంచిదని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.